అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 78. అభయ్ ఇంటికి వెళ్ళేసరికి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉండడంతో లోపలికి వెళ్ళి లైట్ వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంటే వెనకే వచ్చిన పావని గారు, ఏంట్రా ఇంత లేటు, ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు, ఈ ఇంట్లో నీకోసం నా కూతురు ఒకటి వెయిట్ చేస్తూ ఉంటుందన్న విషయం గుర్తులేదా నీకు అని అరుస్తూ కబోర్డ్లో పెట్టిన కవర్ తీసి ఇస్తూ త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యి బట్టలు వేసుకో అంటూ అభయ్ చేతిలో పెట్టి కిచెన్లోకి వెళ్తారు. ఎప్పుడూ చిరాగ్గా కోపంగా మాట్లాడే ఆవిడ మాటలు విన్న అభయ్ ఇప్పుడు కోపం లేకుండా చొరవగా తిడుతున్న పావని గారి మాటలు విని అభయ్ షాక్లో ఉండిపోతాడు. అంతేనా, బట్టలు కూడా ఇచ్చిందాయి, ఇంకా డబుల్ షాక్ కదా. ఏం మాట్లాడకుండా అలానే ఉండిపోయిన అభయ్ని చూసి, ఏంట్రా ఇంకా అలానే నిలబడి ఉన్నావు, చెప్పింది వినిపించలేదా, లేక నా మాటలు ఎందుకులే వినడం అని ఉన్నావా? నీ పెళ్ళాన్ని కన్నా అమ్మన్రా, నా మాట అంటే లెక్కలేదా నీకు? ఇదేనా నీకు నా మీద ఉన్న గౌరవం, నా కూతురు మీద ఉన్న ప్రేమ అని అనగానే అభయ్ తేరుకుని వెళ్తున్నా అత్త అని పరుగున తన రూమ్లోకి వెళ్తుంటే పావని గారు, ఈ రోజుకి చైత్రిక గదిలో స్నానం చెయ్యి అనగానే సరే అత్త అని చుప్చాప్గా వెళ్ళిపోతాడు అభయ్. పావని గారు అయోమయంగా ఉన్న అభయ్ని చూసి నవ్వుకుని తన పనిలో తానుంటారు. అభయ్ స్నానం చేసి వచ్చి బట్టలు వేసుకోవడానికి కవర్ తీయగానే అందులో పట్టుబట్టలు కనిపించి, ఎప్పుడూ లేనిది ఈరోజు అత్తేంటబ్బా డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది అని ఒక నిమిషం ఆలోచించి కొంపతీసి అదేదో సినిమాలో శ్రీకాంత్ రమ్యకృష్ణ మెడలో తాళి తీయడానికి ఏర్పాట్లు చేసినట్లు నా చేత్తో నా బుజ్జి మెడలో తాళి తీయడానికి ఏమైనా ప్లాన్ చేసిందా, అందుకే ఈ పట్టుబట్టలు ఇచ్చింది. అయిపోయింది, అంతా అయిపోయింది, నా జీవితం సర్వనాశనం అయిపోయింది. నా ప్రేమని దాచి పెళ్లి చేసుకోకుండా నందుకు ఇప్పటి వరకు నా మీద కోపం పోలేదు దానికి. అలాంటిది ఈరోజు పొద్దున్న నా నోటి నుండి వచ్చిన విడాకులు అనే మాట విన్నది కదా, అందుకే కోపం రెండింతలయ్యి వాళ్ళ అమ్మ చెప్పిన దానికి ఒప్పేసుకుందా ఏంటి? వామ్మో, అదే నిజమైతే నా జీవితం బుగ్గిపాలు కాదు, నా బుజ్జి లేకుండా నేను ఉండలేనే. ఇదే విషయం అత్త చెప్పి ఏదో ఒకటి చేసి తన్ని ఇక్కడి నుండి పంపేయాలి అని బయటకు వెళ్తుంటే సామ్రాట్ మాటలు వినిపించి అక్కడే ఆగిపోతాడు. పావని గారు, సామ్రాట్ అన్నీ రెడీనా? ఈరోజు ఎలాగైనా జరిగిపోవాలి, లేదంటే తర్వాత చాలా కష్టం అవుతుంది అంటారు. సామ్రాటు, హా ఆంటీ అన్నీ రెడీ, మీరు చెప్పినట్లే చేశాను, మీరేం టెన్షన్ పడకండి అంటాడు. అభయ్, అంటే సామ్రాట్ కూడా నా మీద కోపంగా ఉన్నాడా? తను కూడా ఈ ఏర్పాట్లకి హెల్ప్ చేస్తున్నాడా? అంతేలే, తన ఫ్రెండ్కి డివోర్స్ అనగానే ఫీల్ అయినట్టున్నాడు. నా తెలివి తక్కువతనంతో తొందరపాటుతో ఆలోచన జ్ఞానం లేకుండా నేను విడాకులు అన్న మాటలకి అందరూ నాకు యాంటీ అవడంలో తప్పే లేదు. అక్షర నాతో హ్యాపీగా ఉండలేదని వీళ్ళందరూ ఒక నిర్ణయానికి వచ్చేసి ఉంటారు అనుకుని ఏది ఏమైనా బుజ్జిని దూరం చేసుకునే ప్రసక్తే లేదు. వెళ్ళి తనతో మాట్లాడతా, కాదు కాదు రిక్వెస్ట్ చేసుకుంటా, అవసరం అయితే కాళ్ళు కూడా పట్టుకుంటా అని రూమ్లో నుండి బయటికి రాగానే సామ్రాటు అభయం చూసి రెడీ అయ్యావా, సరేరా వెళ్దాం అంటాడు. అభయ్ ఎక్కడికి అని అడుగుతాడు. సామ్రాటు ఎక్కడికేంటి, మనం ఏం పని చేసినా దేవుడు దండం పెట్టుకుంటాం కదా, అందుకే పూజ గదికి అంటాడు. అభయ్ ఎందుకు, అయినా వీటికి కూడా ఎవరైనా ఇలా చేస్తారా అంటాడు. సామ్రాటు అలా అంటావేంటి అభయ్, దేవుడికి నమస్కారం అనేది అమ్మాయిలు మాత్రమే చేయాలా, మనం కూడా చెయ్యొచ్చు అంటాడు. అభయ్ అవన్నీ కాదు కానీ నేను అక్షర్తో మాట్లాడాలి సామ్రాట్ అంటాడు. సామ్రాటు మా అక్షర కంటే నువ్వే చాలా ఫాస్ట్గా ఉన్నట్లున్నావే అని, సరే వెళ్ళు నీ రూమ్లోనే రెడీ అవుతుంది అని పంపిస్తాడు. సామ్రాట్ చెప్పడం ఆలస్యం, అభయ్ ఒక్కడుగులో తన రూమ్ దగ్గరికి వెళ్ళి డోరు ఓపెన్ చేయబోయి ఆగి, క్షమించు దేవుడా, ఎక్కడ నా బంగారం నా నుండి దూరం అయిపోతుందా అనే టెన్షన్లో నిన్ను పట్టించుకోకుండా వెళ్తున్నా, అందుకని నా మీద కోపంతో ఉండకుండా నా బుజ్జి మనసు మారేలే చేయి స్వామి అని మనసులో దేవుడికి మొక్కుకుని వెళ్తాడు. డోర్ ఓపెన్ చేయగానే జీరో బల్బ్ వెలుతురులో సరిగా కనిపించకపోయినా చల్లని గాలి మొహాన్ని తగిలేసరికి ఒక్క క్షణం కళ్ళు మూసుకుని తెరిచిన అభయ్కి పెరటి తలుపులు తెరిచి ఉండడం చూసి అక్షర అక్కడే ఉందని అర్థమయ్యి తను కూడా పెరట్లోకి వెళ్తాడు. అక్షర అక్కడ కూర్చోవడానికి ఉన్న ఒక బండ మీద కూర్చుని చందమామను చూస్తూ కనిపిస్తుంది. అక్షర్ని వెనక నుండి చూడగానే అభయ్ ఫేస్లో చిన్న స్మైల్ వచ్చి చేరి అంతలోనే ఎలా అయినా బుజ్జిని కన్విన్స్ చేయాలి అనుకుని మనసులో గట్టిగా అనుకుని అక్షర్ వైపు చూడకుండా వెనక తిరిగి, దీనికి నువ్వెలా ఒప్పుకున్నావు బుజ్జి, ఇప్పుడు ఇది కరెక్ట్ అని నీకు అనిపిస్తుందా అని అడగగానే అక్షర వెనక్కి తిరుగుతుంది. అటు తిరుగు ఉన్న అభయ్ని చూసి అక్షర్ మనసులో అంటే ఇది బావకి ఇష్టం లేదా, చైత్రిక గురించి ఆలోచించి అంటున్నాడా, లేక మళ్ళీ ఆ దెయ్యం కాల్ చేసి ఏదైనా చెప్తే విని ఇలా అంటున్నాడా అని అనుకుంటుంటే అభయ్, ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది అక్షర? నేనేంటో నా మనసు ఏంటో తెలియకుంటే ఓకే అనుకోవచ్చు, కానీ అన్నీ తెలిసి కూడా నువ్వు ఇలా చేస్తావని దీనికి ఒప్పుకుంటావని అస్సలు అనుకోలేదు. ఈ అభయ్ చేతులారా నాశనం చేసుకుంటున్నాడు తన ఫస్ట్ నైట్ని. అక్షర మనసులో బావకి నా మీద ప్రేమ ఉందని తెలుసు, కానీ ఫస్ట్ నైట్ ఇప్పుడే ఇష్టం లేదని తెలీదు. ఈ ప్రాబ్లం అన్నీ సాల్వ్ అయ్యేదాకా దగ్గరైతే బాగుంటుందని అనుకుంటున్నాడేమో అనుకుంటుంది. అభయ్, ప్లీజ్ బుజ్జి, ఇదంతా ఆపేమను బుజ్జి, నాకు నచ్చట్లేదు అంటుంటే అక్షర, సారీ బావా, నీకు ఇష్టం లేదని నాకు తెలీదు, లేకుంటే ఇదంతా వద్దని అమ్మకి చెప్పేదాన్ని అనగానే అభయ్ ఆనందంగా వెనక్కి తిరిగి అక్షర దగ్గరికి పరుగున వెళ్ళి, thanks బుజ్జి, నువ్వెక్కడ ఇదంతా జరగాలంటావేమో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, అనుకున్నాను అత్త వల్లే నువ్వు దీనికి ఓకే అన్నావని అని తను హగ్ చేసుకుని, నేను చెప్పిన వెంటనే అర్థం చేసుకున్నావు, I'm very happy అంటాడు. అక్షర, it's okay బావా, I'm very sorry, నీకు ఇష్టం ఉందో లేదో కనుక్కోకుండా అమ్మ సామ్రాట్ ఇదంతా చేశారు అంటుంది. అభయ్ అక్షర్ని వదిలి, అయినా వాళ్ళు ఇదంతా చేస్తుంటే నేను బాధపడతానని తెలుసు కదా, సో వద్దని నువ్వైనా చెప్పొచ్చు కదరా అంటాడు. అక్షర, నీకు ఇష్టం లేదని నాకు ఇప్పుడే అర్థమైంది. అక్షర, నీకు ఇష్టం లేదని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది బావా, అమ్మ మనసు మారి ఇదంతా చేస్తుంటే కాదనలేకపోయాను, నిన్న పొలంలో జరిగింది చూసి నీకు కూడా ఇష్టమే అనుకున్నా అంటుంది తలదించుకుని. అభయ్, నాకు ఇష్టం ఏంటి, అయినా అత్త మారడం ఏంటి బుజ్జి, మారుంటే ఇలా నీ మెడలో తాళి తీయడానికి కూడా ఏర్పాట్లు చేసేదా అని అనగానే అక్షర అయోమయంగా అభయ్ వైపు చూసి తాళి తీయడం ఏంటి అని అడుగుతుంది. అభయ్, అదేదో సినిమాలో లాగా నిన్ను నా నుండి దూరం చేయడానికి వీళ్ళు నా చేత్తోనే నీ తాళి తీయించాలి అనుకుంటున్నట్లు ఉన్నారుగా, అది ఎప్పటికీ జరగదు, ఎన్ని జన్మలైనా నువ్వే నా భార్యవి, ఇది ఫిక్స్ కాబట్టి వెళ్ళి మీ అమ్మకు అదే చెప్పు, వెళ్ళు అంటాడు అక్షర్ని ముందరికి తోస్తూ. అక్షర్కి మ్యాటర్ మొత్తం అర్థమయ్యి, అంటే ఇప్పుడు నా మెడలో తాళి తీను అంటావు అంతేనా అంటుంది. అభయ్, అదేగా చెప్తుంది, అయినా నువ్వెలా ఒప్పుకున్నావు అసలు ఇలాంటి ఏర్పాట్లకి, ఇదేమైనా సినిమానా అంటాడు సీరియస్గా. అక్షర, ఓ ఈ ఏర్పాట్లన్నీ అందుకే అని ఎలా కనుక్కున్నావు బావా అంటుంది సాగతీస్తూ. అభయ్, అంటే నీకు నా మీద పీకల దాకా కోపం ఉంది, ఈరోజు పొద్దున్న జరిగిన దానికి అది ఇంకా ఎక్కువైంది, మన పెళ్లి రోజు నా చేత్తోనే తాళి తీయించుకుని వచ్చేస్తాను అని మీ అమ్మ చెప్పావు కదా, అది ఇప్పుడు గుర్తొచ్చి నా మీద కోపంతో ఆ విషయం అత్తతో అన్నట్లు ఉన్నావు. అత్తకు కూడా ఎలాగో నేనంటే ఇష్టం లేదు కాబట్టి అందరికీ తెలిసేలా ఇలాంటివి చేయిస్తే పక్కాగా ఉంటుంది అని ఇవన్నీ చేసినట్లుంది. లేకపోతే అత్త నాకు పట్టుబట్టలు ఇవ్వడం ఏంటి, అంత మంచిగా మాట్లాడటం ఏంటి, విచిత్రం కాబోతే అని పెదవి విరుస్తాడు. అక్షర సీరియస్గా చూస్తూ, నీకు తెలివి లేకపోయినా మందబుద్ధి లేదులే అనుకున్నా బావా. కాలేజీలో ఉన్నప్పుడు బాగానే ఉన్నావు కదా, మంచి మార్క్స్ వచ్చేవి, క్యాంపస్లో జాబ్ వచ్చింది. ఆ తెలివితేటలన్నీ ఇప్పుడు ఎక్కడ పోయాయి బావా? నేను ఇక్కడికి రాకముందు నువ్వేమైనా కింద పడటం లేక నీకు యాక్సిడెంట్ లాంటివి ఏమైనా జరిగాయా బావా అంటూ అభయ్ గడ్డం పట్టుకుని తలని అటు ఇటు తిప్పుతుంటే అభయ్, నాకేం యాక్సిడెంట్ అవ్వలేదు బుజ్జి, అయినా అలా ఎందుకు అడుగుతున్నావు? అక్షర అభయ్ చేపట్టుకుని రూమ్లో తీసుకెళ్ళి నార్మల్ లైట్ ఆన్ చేసి రూమ్ చూపిస్తూ, ఇందుకు ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి ఇదంతా అనేది కూడా నీకు అర్థం కాలేదంటే ఇలా కాక ఇంకెలా అడగమంటావు బావా అని తల కొట్టుకుంటుంది. అభయ్ రూమ్ మొత్తం చూసి కళ్ళు పెద్దవి చేసి, అంటే ఇది మన ఫస్ట్ నైటా అని ఆశ్చర్యంగా అడుగుతూ, అంటే ఈరోజు అని అక్షర్ వైపు చూసి సిగ్గుపడుతూ, నేను రెడీ బుజ్జి అని వెళ్ళి మంచం మీద కూర్చొని చేతులు చాచి దా బంగారం అంటున్నాడు. ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.